ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలోని
ఎంత పసి అయిపోయినావు.
రామ్నగర్ డివిజన్లో ఉన్న శ్రీరామ్ నగర్ బస్తీలో గత 4 రోజుల నుండి ఎక్కడ పడితే అక్కడ నీళ్లు స్టాగ్నేట్ అయిపోయినాయి, పూర్తి ఆగిపోయినాయి. ఇక్కడ ఎప్పుడు చూసినా కానీ చిన్న వర్షం పడ్డా కానీ పెద్ద ఎత్తున నీళ్లు బ్లాక్ అవుతున్నాయి. దీనికి ఎదురుగా ఉన్న ఓపెన్ ల్యాండ్లో ఇంతకుముందు దీనికి పెద్ద ఎత్తున నాలా ఉండే, ఆ నాలాను ఎవరో ఆక్యుపై చేసేసి ఉన్న నాలాను పూర్తి చేసిండు. పూర్తి చేయడం వల్ల ఈ ఇనండేషన్ ప్రాబ్లం, అంటే ఈ మునుపు ప్రాబ్లం ఎక్కువైపోయింది. దీని గురించి మరి ఇది క్లియర్గా అధికారులు రావడం జరిగింది, చూడడం జరిగింది. చూసిన తర్వాత హైడ్రా నుండి హైడ్రా పీపుల్ కూడా ఎప్పటికప్పుడు వాచ్ చేస్తున్నారు 3 రోజుల నుండి. ఈరోజు హైడ్రా కమిషనర్ మిస్టర్ రంగనాథ్ గారు రావడం జరిగింది. మరి ఆయన అన్ని చెక్ చేసి this land belongs government అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇనండేషన్లో ఈ ముంపులో కూరుకుపోయింది కాబట్టి ఈ ముంపు కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు యాక్షన్ తీసుకుంటాము. This land is clearly land government land అని చెప్పడం అందరి ముందు. సో గవర్నమెంట్ ల్యాండ్ కాదని మనం నిరూపించుకున్నట్టయితే వాళ్ళకు సహకరిస్తామని కూడా సార్ చెప్పిండు. సో ఎవరైతే సపోజు బలవంతాన మాత్రం ప్రైవేట్ ల్యాండ్స్ గుంజుకునే ప్రసక్తే లేదు. అయినా కానీ వాళ్ళు కట్టడాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దీనివల్ల పూర్తి బస్తీకి బస్తీ మునిగిపోతున్నది కాబట్టి చూసాం మనం ఈ మధ్యకాలంలో నిన్న మొన్న కలిసి నలుగురు చనిపోవడం జరిగింది. ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ ఇదే కాలువలో ఇద్దరు చనిపోయారు. కాబట్టి దీనిపైన డెఫినెట్గా మేము దీన్ని బాగా చెక్ చేసి ఈ కాలువను బాగా చేస్తాము, ఇక్కడ ఏరియా కూడా బాగా చేస్తామని చెప్పి సార్ చెప్పడం జరిగింది. ఎవరైనా తీసుకొచ్చి లేదు సార్ ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదని పేపర్ చూపిస్తే దానికి స్టడీ చేసిన తర్వాత వాళ్ళకు సహకరించే విధంగా పనిచేస్తామని సార్ చెప్పడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో సహకరించే ప్రసక్తే లేదు. గవర్నమెంట్ ల్యాండ్ కాకుండా కబ్జా ల్యాండ్ అయినట్టయితే ఎవరైతే కబ్జా చేశారో కబ్జా చేసిన వ్యక్తి పైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతున్న సంగతి తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇది అందరికీ శ్రీరామనగర్ బస్తీ వాసులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈనాడు శ్రీరామనగర్ బస్తీ వాసులు నిద్ర లేకుండా 4 రోజులకి నిద్ర లేకుండా తిరుగుతున్నారు ఇటు. దీనివల్ల అందరూ సంతోషంగా హాయిగా ఉన్న సంగతి తెలియపరుస్తూ ఈ ఇంత పెద్ద డిసిషన్ తీసుకున్నందుకు హైదరాబాద్ కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాను.